లక్షద్వీప్ వర్సెస్ మాల్దీవులు. ప్రస్తుతం సిచ్యుయేషన్ ఇలాగే మారిపోయింది. మొన్నటిదాకా ఫారిన్ హాలిడే స్పాట్ అంటే మాల్దీవులు, ఇప్పుడు మాత్రం లక్షద్వీప్. మాల్దీవులు విదేశీ టూరిస్ట్ ప్లేస్, కానీ లక్షద్వీప్ మన దేశంలోనే ఉంది. ప్రధాని నరేంద్ర మోడీ లక్షద్వీప్లో పర్యటించినప్పటి నుంచి మనకు వాళ్లకు కోల్డ్ వార్ జరుగుతోంది. అసలు ఏంటి వివాదం? మోడీ లక్షద్వీప్ పర్యటన వెనుక, మాల్దీవుల నేతల మాటల వెనుక మర్మమేంటి? పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. కొత్త సంవత్సరం 2024 స్టార్ట్ అయ్యాక ప్రధాని నరేంద్ర మోడీ 2 రోజులు లక్షద్వీప్లో పర్యటించారు. జనవరి 2, 3వ తేదీల్లో అక్కడే ఉండి ప్రకృతి అందాలను ఆస్వాదించారు. ఓ ప్రాజెక్టు పని మీద లక్షద్వీప్ వెళ్లిన ప్రధాని అక్కడ సముద్ర తీరాల్లో పర్యటించి సోషల్ మీడియాలో ఆ ఫోటోలను, వీడియోలను పోస్ట్ చేశారు. సముద్రంలో స్నార్కిలింగ్ చేయటం, సముద్ర అలల అంచున కుర్చీ వేసుకుని కూర్చోవటం, నడుచుకుంటూ వెళ్లటం వంటి ఫోటోలు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. లక్షద్వీప్ అందాలు తనను ఎంతో ఆకర్షించాయని, సాహసాలు చేయాలనుకునే వాళ్లు లక్షద్వీప్కు రావాలని ప్రజలకు, పర్యాటకులకు సలహా కూడా ఇచ్చారు. ప్రధాని ఇదంతా ఎందుకు చేశారు అన్నదాని వెనుక పెద్ద కారణమే ఉంది. లక్షద్వీప్లో ఓ ప్రాజెక్టు పని మీద మోడీ వెళ్లినట్టు అధికారికంగా బయటకొచ్చిన విషయం. కానీ దీని వెనుక వేరే కారణం ఉంది. అందులో ప్రధానమైనది దేశంలో పర్యాటకాన్ని పెంచడం, మాల్దీవుల దేశంలోని పర్యాటక రంగానికి చెక్ పెట్టడం, మాల్దీవుల కంటే అత్యంత సుందరమైన ప్రదేశాల్లో లక్షద్వీప్ కూడా ఉందని తెలియచేయటమే. ఒక రకంగా లక్షద్వీప్ను ప్రమోట్ చేసే పనిని భుజాలపైకి ఎత్తుకున్నారు. టూరిజం అంబాసిడర్గా మారిపోయారు. మన దేశంలోనే ఇంత అందమైన ప్రాంతం ఉందని చెప్పటానికే ఇదంతా. ఇదంతా ఎందుకు అంటే మన దేశంలోని సెలబ్రిటీలు, డబ్బున్న వాళ్ళు ఎక్కువగా ఇటీవల కాలంలో మాల్దీవులు వెళుతున్నారు. అక్కడ పర్యాటక ప్రాంతాలను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. దీంతో దేశ పర్యాటకులు మాల్దీవులకు వెళ్లకుండా ఇండియాలోనే సుందరమైన ప్రాంతాలు ఉన్నాయని అక్కడ పర్యటించాలని సూచించారు మోడీ. మాల్దీవులు ప్రధాన ఆదాయ వనరు పర్యాటకమే. మన దేశం నుంచి పర్యాటకులు అక్కడికి వెళ్లకుండా చేస్తే ఆ ఆదాయం ఇండియాకు వచ్చే అవకాశం ఉంది. పర్యాటక రంగము కూడా డెవలప్ అవుతుంది. మోడీ లక్షద్వీప్ పర్యటన గురించి మన దేశంలో ఒక్కసారిగా డిస్కషన్ మొదలైంది. మన దేశంలోనే కాదు, మాల్దీవుల దేశంలోనూ ఇదే చర్చ జరిగింది. పాజిటివ్గా జరిగితే ఓకే, ఇక్కడ డిస్కషన్ నెగిటివ్గా సాగింది. అంతేకాకుండా మన దేశ ప్రధానిని నానా మాటలన్నారు. మాల్దీవుల ప్రభుత్వంలోని షియునా, మాషాతో పాటు హసన్ జిహాన్ అనే ముగ్గురు మంత్రులు మోడీని ఉద్దేశించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పర్యాటక రంగంలో మాల్దీవులతో భారత పోటీ పడలేదని, లక్షద్వీప్ ఎన్నో సమస్యల్లో ఉందని ట్వీట్ చేశారు. తమలాగా సర్వీసుల్ని అక్కడ అందించలేరని, లక్షద్వీప్లో గదులు అసహ్యంగా ఉంటాయని ఆక్రోశం వెళ్లగక్కారు. అంతేకాకుండా మోడీని జోకర్గా, తోలుబొమ్మలతో పోలుస్తూ ట్వీట్ చేశారు. ఈ మాటలతో మనోళ్లకు మండింది. మాల్దీవులను పర్యాటకంగా బహిష్కరించాలని సెలబ్రిటీలతో సహా చాలా మంది పిలుపునిచ్చారు. చాలా మంది తమ ట్రిప్లను కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. అసలు మాల్దీవులకు భారత్కు మధ్య వివాదమేంటి? ప్రధాని మోడీనే ఎందుకు రంగంలోకి దిగాల్సి వచ్చింది? దీనికి కారణం మాల్దీవులు ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టిన మహమ్మద్ మయుజ్జు.
2023 నవంబర్ వరకు భారత్కు మాల్దీవులు మంచి మిత్రదేశమే. నవంబరులో ఎన్నికలు జరిగిన తర్వాత మాల్దీవుల ప్రభుత్వం మారింది. అంతే, పరిస్థితులు అంతా మారిపోయాయి. మాల్దీవుల ప్రధానిగా భారత్కు అంత అనుకూలుడు కాని నాయకుడు ఎన్నికయ్యారు. ఇండియాకు వ్యతిరేకంగా ప్రచారం చేసి ఎన్నికల్లో గెలుపొందారు. ఈయన చైనా ట్రాప్లో పడి కొంతకాలంగా భారత్కు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా మాల్దీవుల్లో ఉన్న భారత సైనికులను పంపించేస్తానని ఎన్నికల హామీ కూడా ఇచ్చారు. మాల్దీవుల్లో దాదాపుగా 70 మంది భారత సైనికులు ఇండియా స్పాన్సర్ చేసిన రాడార్ స్టేషన్లు, నిఘా విమానాలను పర్యవేక్షిస్తున్నారు. మాల్దీవుల్లోని ప్రత్యేక ఆర్థిక జోన్లు భారత యుద్ధ నౌకలు పెట్రోలింగ్కి సహాయపడుతున్నాయి. గతంలో ప్రెసిడెంట్గా పనిచేసిన ఇబ్రహీం సోలిహ్ భారత్కు అనుకూలంగా వ్యవహరించారు. కానీ ప్రస్తుత అధ్యక్షుడు మహమ్మద్ ఇండియాకు వ్యతిరేకంగా ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగ్రహంగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మాల్దీవుల ఆర్థిక మూలాలను దెబ్బకొట్టేందుకు, మన పర్యాటక రంగాన్ని బలోపేతం చేసేందుకు మోడీ లక్షద్వీప్ పర్యటనకు కారణమన్నది వేరే చెప్పక్కర్లేదు. మాల్దీవులు పర్యాటకంగా చాలా ఫేమస్. ప్రపంచంలో విస్తీర్ణ పరంగా 108వ దేశమిది. ఈ దీవులు 300 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటాయి. అక్కడ ప్రదేశాలు పర్యాటకానికి స్వర్గధామాలు, అందమైన బీచ్లకు ప్రసిద్ధి. అందుకే భారతీయులంతా పోలోమని వెళ్తుంటారు. మాల్దీవుల ప్రధాన ఆదాయం టూరిజమే. అందులో భారతీయుల వాటానే ఎక్కువ. ప్రతి ఏటా మన దేశం నుంచి వెళుతున్న పర్యాటకుల సంఖ్య 2 లక్షలకు పైగానే. మాల్దీవులకు వెళ్లే విదేశీ పర్యాటకుల్లో మొదటి స్థానం మనదే. దీనివల్లే మన దేశం ప్రతి ఏటా 50,000 కోట్ల వరకు విదేశీ మారక ద్రవ్యం ఖర్చు పెడుతున్నారు. అయితే ప్రస్తుతం సీన్ రివర్స్ అయింది. మాల్దీవుల ప్రభుత్వంలోని ముగ్గురు మంత్రులు నోరు పారేసుకోవటం, ప్రధాని మోడీ లక్షద్వీప్ దీవుల ప్రకృతి అందాలను వెలుగులోకి తేవడంతో ఆ దేశ పర్యాటకంపై అత్యంత ప్రభావం చూపి మన దేశ పర్యాటకులు కొన్ని గంటల్లోనే వేల సంఖ్యలో విమాన టికెట్లు, హోటల్ బుకింగ్ల రిజర్వేషన్లు ఒక్కసారిగా రద్దు చేసుకున్నారు. దీంతో ఉక్కిరిబిక్కిరైన మాల్దీవ దేశ నాయకత్వం అలా నోరు పారేసుకున్న ముగ్గురు మంత్రుల్ని పీకిపారేయడమే కాకుండా అలా మాట్లాడిన వారిపై దర్యాప్తుకు ఆదేశించింది. అలాగే మన దేశానికి చేతులు జోడించి క్షమాపణలు కూడా చెప్పింది. కానీ అప్పటికే జరగకూడని నష్టం జరిగిపోయింది. ఇక దీన్ని ఇప్పట్లో పూడ్చడం కూడా కష్టమే. ఇక మాల్దీవులు అంతటా విలవిల్లాడడానికి కారణం ఆ దేశానికి వచ్చే మొత్తం ఆదాయంలో 45% మన దేశ పర్యాటకులదే కావడం. ఇకపై మాత్రం భారత్ కొట్టిన దెబ్బకు మాల్దీవులు కోలుకునే పరిస్థితుల్లో లేదు. భారతీయ పర్యాటకులు మాల్దీవులకు వెళ్లకుండా lakshadweep వైపు చూస్తున్నారు. దీంతో మాల్దీవులకు వెళ్లే ఆదాయం భారత్కే వస్తుంది. అలాగే పర్యాటకంగా కూడా lakshadweep డెవలప్ అవుతుంది. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే lakshadweep 5 ఏళ్లలోనే మాల్దీవులను వెనక్కి నెట్టడం ఖాయమనే వాదన వినిపిస్తోంది. ఇది కేంద్రపాలిత ప్రాంతమైన మన దేశంలోని ఒక భాగం. మన దేశంలోని అద్భుతమైన టూరిస్ట్ ప్రాంతం. దీన్ని ఇంకా డెవలప్ చేస్తే దీన్ని కొట్టే వాళ్లే లేరు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.